ఆరునాడు మరణించినందున యాభై ఒక్క వారాల పాటు జరిగింది ఈ స్వచ్ఛ భారత్ ఇక ముందు కూడా ఈ కాలనీ అభివృద్ధి కమిటీ తరపున ఈరోజు సుగ్రయసీన ఆధ్వర్యంలో మేమందరం ఐక్యతగా ఉండి ఈ కాలనీ ప్రతి సండే స్వచ్ఛ భారత్ ప్రోగ్రాన్ని ఎల్లవేళలు నిర్వహిస్తూ మా కాలనీ అభివృద్ధి చేసేటప్పుడు ఐక్యతగా ఉండి మేమందరం కృషి చేస్తున్నాము ఈరోజు ఈరోజు యాభై ఒక్క వారం గడిచిపోయింది స్వచ్ఛ కాలనీ సమైక్య కాలనీ మరి దురదృష్టం మా కాలనీ పెద్ద అయినటువంటి ఈనాడు అశోక్ గారు లేకపోవడం చాలా విచారించదగ్గ విషయం అందుకోసం కాలోని స్వచ్ఛాకాలనీ సమైక్య కాలోనీ ఈరోజు మౌనం పాటించి ఈ కార్యక్రమాన్ని వంద వారాల వరకు ఆయన ఆశయాల కోసం కొనసాగిస్తామని తెలియజేస్తూ మరి యాభై వారం వేడుకలను కాలనీ పెద్దలు అందరం కలిసి ఒక నిర్ణయం తీసుకొని ఘనంగా నిర్ణయిస్తాం మరి ఈ కాలనీ దృష్టిలో ఉంచుకొని మున్సిపల్ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఇక్కడ కొన్ని పెండింగ్ పనులు ఉన్నాయి ఆ పనులన్నీ నిధులు మంజూరు చేసి మా కాలనీకి అభివృద్ధి వేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ప్రతివారం జర్నలిస్ట్ కాలనీలో నిర్వహించే స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని ఈ వారం కూడా యాభై ఒక్క వారం నిర్వహిస్తున్నాము ముఖ్యంగా ఏంటంటే మా కాలనీ అధ్యక్షులు గారు అశోక్ గారు అకాల మరణం మా అందరికీ బాధ కలిగించింది ఆయన ఆశయ సాధన కొరకు కాలనీ సభ్యులందరూ కూడా ఐక్యంగా నిర్ణయించుకొని ఇలాంటి కార్యక్రమం ఆయన ఏ ఆశయాలు ఉన్నాయో అవన్నీ నెరవేర్చాలని కోరికతో మేము ముందుకెళ్తున్నాము అందరూ కూడా ముఖ్యంగా కాళీని వాసులు అందరూ కూడా సహకరించుకుంటున్నాము కాబట్టి ఇలాంటి కాబట్టి ఇలాంటి కార్యక్రమాన్ని కూడా ప్రతి వారం నిర్వహించి కాళీని అభివృద్ధికి నా వంతు సహకారం అందిస్తానని ప్రమాణం చేస్తున్నాను ఒక అన్నగారు ఒకటి ఈనాటి యాభై తోట వారము పశ్చాకాని సమక్ష జెండస్ కాలనీలో మరి పోయిన వారం అంటే అశోక్ గారు అకాల మృతి చెందారు కాబట్టి ఆ వారాన్ని ఒక గ్యాప్ ఇస్తూ మరి ఈ వారము యాభై ఒక వారము కంటిన్యూ చేస్తున్నాం దీన్ని ఇదే మృతి చెందా ఇదే ప్రాసెస్లో అపెక్షులు చెప్పినట్టు వంద సంవత్సరంలో వంద వారాల వరకు కూడా దీన్ని కంటిన్యూ చేస్తాం జెండస్ కాలనీలో ఉన్న అందరూ కూడా యువకులు కానీ పెద్దలు కానీ అందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమాన్ని ముందుకు చేయాలని తీసుకోవాలని జన కోరుకుంటారు దుర్దోషవశ మన కాలనీ ప్రెసిడెంట్ అశోక్ గారు కళ్ళ మరణం పొందడం చాలా బాధాకరమైన విషయం ఆయన గత యాభై వారాలుగా ఏదైతే స్వచ్ఛ భారత్ను విజయవంతంగా కొనసాగించి యాభై యాభై వారాలనే వేడుకలు జరుపుకుందాం అనుకునే సమయంలోనే ఆయన దురవిశ్వాసాతో మరణించడం మా అందరికీ మా కాలనీవాసులకు బాధాకరమే ఆయన ఈ యాభై వారాల నుంచి ఇచ్చిన స్ఫూర్తిని మేమందరం ఐక్యతతో కొనసాగించడానికి ఆయన పైనుంచి మాకు ధైర్యం కలిగించాలని పెద్దలు శంకర్ గారు కూడా ఎన్టీ కుమార్ వీళ్ళందరూ అదే అశోక్ గారికి ఇచ్చిన సహకారాలు మా మిగతా కొత్త అధ్యక్షుల వారికి కూడా అందించి దీన్ని వంద వారాల వరకు పొడిగించాల్సిందిగా